బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి శేరిలింగంపల్లి ఎమ్మెల్యే అరెకపూడి గాంధీ పట్ల చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ, నీకు దమ్ము ధైర్యం ఉంటే అరకపూడి గాంధీ నివాసంపై జెండా ఎగరవేయాలని శేర్లింగంపల్లి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కాశీనాథ్ యాదవ్ డిమాండ్ చేశారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో నాకు ఓటు వేసి గెలిపించకపోతే నా గుండె ఆగిపోద్దంటూ ప్రజలను బ్లాక్మెయిల్ చేసి గెలిచిన నువ్వు కూడా గాంధీ గారిని విమర్శించడం సిగ్గుచేటని ఆయన దుయ్యబట్టారు.
తెలంగాణ ప్రజలందరికీ నమస్కారం. శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం, పాడి కౌశిక్ రెడ్డి గారు, హుజురాబాద్ ఎమ్మెల్యే గారు, మీరు చేసే మా ఎమ్మెల్యే గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం, నీకు దమ్ము ధైర్యం ఉంటే రేపు పొద్దున మా ఎమ్మెల్యే గారి ఇంటిపైన జెండా, పార్టీలకు అతీతంగా ఉండే మా శేర్లింగంపల్లి ఎమ్మెల్యే 3 సార్లు ఘన విజయంతో శేర్లింగంపల్లిలో ఎవ్వరి భిక్ష పెట్టలేరు. మా ఎమ్మెల్యే గారు గెలవడం జరిగింది. శేర్లింగంపల్లి ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉండే మా ఎమ్మెల్యే గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం నీ కర్మకు రాసి పెట్టుకున్నావు కౌశిక్ రెడ్డి గారు. మీరు ఏమనుకుంటున్నారు? ఎవరో ఎమ్మెల్యే లాగా అనుకుంటున్నారు. మా శేర్లింగంపల్లి ఎమ్మెల్యే షేర్, ఆయన గురించి మాట్లాడేటప్పుడు మీరు కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. హుజురాబాద్లో మీరు ఎలా గెలిచారో అందరికీ తెలుసు, దేశ ప్రజలందరికీ తెలుసు. ఎందుకంటే మీరు మాట్లాడే విధానం నేర్చుకో కౌశిక్ రెడ్డి గారు. మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. ఎందుకంటే మా ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడే మీకు అర్హత లేదు. ఎందుకంటే 3 సార్లు వెళ్ళి గెలవడం జరిగింది. మీరు హుజురాబాద్లో మీ ఫ్యామిలీని అడ్డం పెట్టుకొని గెలిచిన వ్యక్తివి. ఖబర్దార్ కౌశిక్ రెడ్డి గారు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. వచ్చి రేపు జెండా ఎలా పాతారో పాతండి. మీరు ఇక్కడ నుంచి వెళ్ళి ఉరికిస్తారు శేర్లింగంపల్లి ప్రజలు, ఉరికిచ్చి ఉరికిచ్చి. ఖబర్దార్ కౌశిక్ రెడ్డి, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి.